అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఆషాఢంలో వచ్చే అమావాస్య మరింత ప్రత్యేకం. ఈ నేపథ్యంలో అమావాస్యకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. శ్రావణమాస ఆరంభం సమయంలో లక్ష్మీదేవి భూమ్మీదకు అడుగుపెడుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం ఆషామాసం జూన్ 2025 26వ తేదీన ప్రారంభమైంది మరియు జూలై 24న ముగుస్తుంది. ఈ ఆషామాసంలో కొన్ని చేయాల్సిన అత్యంత ముఖ్యమైన కొన్ని పనులు తెలుసుకుందాము. ప్రతి తెలుగు నెల చివర్లో వచ్చే అమావాస్య రోజు పితృదేవతలను పూజిస్తారు. శ్రావణమాసం మొత్తం కూడా ఎంతో శుభకరమైనది. వివాహాది శుభకార్యాలకు ఈ మాసం ఎంతో అనువైనది. ఆషాఢ అమావాస్య అనంతరం శ్రావణమాసం ప్రారంభమవుతుంది. అందుకే ఈ మాసం చివరి రోజు కావున కొన్ని ప్రత్యేక పూజలు చేయడం ద్వారా మీరు అనేక రకాల పుణ్యాలను పొందే అవకాశముంటుంది. ఆషాఢ అమావాస్య రోజున నదీస్నానం చేయడం ద్వారా పుణ్యం పొందే అవకాశముంటుంది. అలాగే పితృదేవతలకు కూడా తర్పణం వదలవచ్చు. దక్షిణాయనం ప్రారంభమైన తర్వాత వచ్చే మొదటి అమావాస్య కావడంతో ఈరోజు పితృదేవతలను పూజిస్తే జనన మరణ చక్రం నుంచి విముక్తి పొంది మోక్షం లభిస్తుందని పండితులు చెబుతారు. ఆషాఢ అమావాస్య రోజు ఇంట్లో దేవుడి మందిరం దగ్గర పీఠంపై ఎర్రటి వస్త్రాన్ని ఉంచం. దానిపై శివపార్వతుల ఫోటో పెట్టి పూజ చేయండి. పరమేశ్వరుడికి ప్రీతికరమైన బిల్వపత్రం, పార్వతీదేవికి పసుపు కుంకుమ పూలతో పూజ చేయండి. సుమంగళి ఉపయోగించే అన్ని వస్తువులను పార్వతీదేవి పూజ కోసం వినియోగించవచ్చు. అమావాస్య ఘడియలు ముగిసిన తర్వాత ఆ సుమంగళి వస్తువులన్నీ ఎవరైనా ముత్తైదువును పిలిచి బొట్టుపెట్టి అందించండి. ఇలా చేస్తే మీ దాంపత్య జీవితంలో ఉన్న దోషాలు తొలగిపోతాయంటారు పండితులు. అమావాస్య రోజు ఇవి వద్దు. నూతన వస్త్రాలు, చెప్పులు అమావాస్య రోజు అస్సలు కొనుగోలు చేయకూడదు. లక్ష్మీదేవితో సమానమైన బంగారు ఆభరణాలు కూడా కొనుగోలు చేసేందుకు అమావాస్య మంచిది కాదు. నూతన వ్యాపారం, ఉద్యోగం, నూతన పెట్టుబడులకు అమావాస్య అస్సలు అనుకూలమైన రోజు కాదు. నూతన వాహనం కూడా అమావాస్య రోజు కొనొద్దు. కేవలం ఈ రోజు పితృదేవతలను పూజించి దాన ధర్మాలు మాత్రమే చేయాలి. పితృపూజ చేసి తర్పణాలు విడిచిపెట్టి అర్హులైన బ్రాహ్మణులకు అన్నదానం, స్వయంపాకం అంటే బియ్యం, పప్పులు, కూరగాయలు, వస్త్రదానం చేయాలి. అనంతరం పేదలకు, అభాగ్యులకు దాన ధర్మాలు చేస్తే పితృదేవతల ఆశీస్సులు మీపై ఉంటాయి. ముఖ్యంగా జాతకంలో పితృదోషం ఉండేవారు.
ఈ రోజు ఆలయాలకు వెళ్లి భగవంతుడికి నమస్కరించి అనంతరం ఆలయ పరిసరాల్లో ఉన్న ఏదైనా పూల చెట్టు కింద ఆవనూనెతో దీపం వెలిగించాలి. ఆషాఢ అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద ఆవాల నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక ఆషాఢ అమావాస్య రోజు ఉప్పు, పంచదార, బియ్యం పిండి దానం చేస్తే మంచి జరుగుతుంది. పేదలకు అన్నదానం చేసినా ఫలితం ఉంటుంది. ఎవరితోనూ పొరపాటున కూడా గొడవలు పడకూడదు. భిక్షగాళ్లను నిర్లక్ష్యం చేయకూడదు. వృద్ధులను అవమానించకూడదని ఆధ్యాత్మిక పండితులు అంటున్నారు. ఇక ఆషాఢ అమావాస్య రోజున దానధర్మాలు చేయడం వల్ల శుభఫలితాలు కలుగుతాయని విశ్వసిస్తారు. ఆషాఢ అమావాస్య సందర్భంగా గోపూజ చేయడం ద్వారా మీరు లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఆషాఢ అమావాస్య రోజు రావి చెట్టు మొదలు వద్ద దీపం వెలిగించి పూజలు చేసినట్లయితే మీకు జీవితంలో ఉన్నటువంటి కష్టాలు తొలగిపోయే అవకాశముంటుంది. ఆషాఢ అమావాస్య రోజు పేద ప్రజలకు బట్టలు, ధాన్యం దానం చేయడం ద్వారా మీకు సకల సంపదలు కలుగుతాయి. ఆషామాసంలో తప్పకుండా చేయవలసిన పనులు. ఆషామాసంలో మహావిష్ణువు, మహాశివుని పూజిస్తారు. విష్ణువును మరియు శివుడిని ఎంత పూజిస్తే అంత అధిక లాభాలు కలుగుతాయి. ఆషాఢమాసంలో జలదేవతను పూజించాలి. ఐశ్వర్యంతో పాటు అదృష్టాన్ని ఇస్తుంది. ఆషాఢమాసంలో దుర్గాదేవిని పూజించడం వల్ల శ్రేయస్కరం మరియు శుభ ఫలితాలను ఇస్తుంది. ఆషామాసం ప్రారంభ రోజున నదిలో స్నానం చేయాలి. దానధర్మాలు చేయడం వల్ల మన కుటుంబంలో వారి అందరికీ శుభ ఫలితాలను ఇస్తుంది. లేనివారికి భోజనం, బట్టలు దానం చేయాలి. ఇలా చేయడం వల్ల దేవుడు అనుగ్రహం లభిస్తుంది. జగన్నాథుని రథయాత్ర ఆషాఢమాసంలో ప్రారంభం కావడం విశేషం. ఉత్తరాషాఢ నక్షత్రం ఆషాఢమాసానికి మరొక పేరు. హిందూ పంచాంగం ప్రకారం ఆషాఢమాసాన కోరిక నెరవేరే నెల అని భావిస్తారు. ఈ మాసంలో స్వచ్ఛమైన ఆహారం మరియు నీరు తీసుకోవాలి. ఆషాఢమాసంలో దేవశయని ఏకాదశి వస్తుంది. మహావిష్ణువు నెలపాటు నిద్రలోకి వెళ్తారు. మహావిష్ణువు నిద్రించిన తర్వాత ఎటువంటి శుభకార్యాలు చేయకూడదు. ఆషాఢమాసంలో సూర్యుడిని పూజిస్తారు. దీనివల్ల ఆకస్మిక ధన లాభముంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.